వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించె నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. తెలంగాణ వాణిని విశ్వమంత చాటిన విధాత నీకు వందనం.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
జై తెలంగాణ.
ఈరోజు కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా పార్టీ ఆఫీస్లో భారీ ఎత్తున కేక్ కట్ చేసి అందరికీ పంచడం జరిగింది. ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకోవడం జరుగుతుంది. అలాగే స్కూల్ విద్యార్థులకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అలాగే హాస్పిటల్లో కూడా రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే రానున్న రోజులలో కూడా మా కేసీఆర్ సార్ కోసం ప్రజలు ప్రతి విలేజ్లో ఎక్కడ చూసినా బ్రహ్మాండమైన పిలుపు మేరకు అందరూ తరలివచ్చి కేసీఆర్ బర్త్డేను ఇవాళ ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నారు. అలాగే రానున్న రోజులలో కూడా మన ముఖ్యమంత్రి సీఎం గారే అని ప్రజలు ఎంతో హర్షధ్వానాలతో చెప్తున్నారు. అందుకొరకే ఈ రానున్న రోజులలో మళ్ళా మా కేసీఆరే ముఖ్యమంత్రి కావాలా, ప్రజలకు మంచి సేవలు అందిస్తాడని అందరూ కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.